దేవునితో సమస్తము సాధ్యమే అనే కార్యక్రమానికి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. విశ్వాసంతో ఈ కార్యక్రమాన్ని వీక్షించండి, ఖచ్చితంగా గొప్ప కార్యాలు పొందుకుంటారు. మహాపరిశుద్ధుడా, సర్వశక్తి కలిగిన దేవ, ఈ కార్యక్రమాన్ని మీ చేతిలో పెడుతున్నాను. పరిశుద్ధాత్మదేవ, ఈ కార్యక్రమం అనేక మందికి ఆశీర్వాదకరంగా, అనేక మంది వారి జీవితాలను సరిచేసుకుని మీ నామానికి మహిమకరంగా ఫలించే జీవితాలు జీవించే విధంగా దీవించమని నజరేయుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు మనం ప్రతి సమస్యకు దేవుని రాజ్యం పరిష్కారం అనే అంశాన్ని ధ్యానించుకుందాం. లూకా సువార్త 5వ అధ్యాయము 1 నుంచి చదువుతాం చూడండి. జనసమూహము దేవుని వాక్యము వినుచు ఆయన మీద పడుచుండగా ఆయన గెన్నేసరెతు సరస్సు తీరమున నిలిచి ఆ సరస్సు తీరమునున్న రెండు దోణెలను చూచెను. జాలర్లు వాటిలో నుండి దిగి తమ వలలు కడుగుచుండిరి. ఆయన ఆ దోణెలలో సీమోనుదైన ఒక దోణె ఎక్కి దరి నుండి కొంచెము త్రోయమని అతన్ని అడిగి కూర్చుండి దోణిలో నుండి జనసమూహములకు బోధించెను. ఆయన బోధించుట చాలించిన తరువాత, నీవు దోణెను లోతుగా నడిపించి చేపలు పట్టుటకు మీ వలలు వేయుడని సీమోనుతో చెప్పగా, సీమోను, ఏలినవాడా, రాత్రంతయు మేము ప్రయాసపడితిమి గాని మాకేమీయు దొరకలేదు. ఒక్కసారి ఈ వాక్యాన్ని మీరు లోతుగా పరిశీలించినట్లయితే యేసు ప్రభు జనసమూహానికి వాక్యాన్ని బోధించారు. ఆ వాక్యం బోధించడానికి పేతురు దగ్గర ఉన్న పడవను తీసుకుంటారు. ఆ వాక్యం బోధించిన తర్వాత యేసు ప్రభు చెప్పిన మాట ఏంటంటే, నీవు దోణెను లోతుకు నడిపించి చేపలు పట్టుటకు మీ వలలు వేయుడని సీమోనుతో చెప్పారు. పేతురు మిగతా వాళ్ళంతా చిన్నప్పటి నుంచి చేపలు పడుతూ ఉన్నారు. వాళ్ళు రాత్రంతా ప్రయాసపడ్డారు. రాత్రంతా ప్రయాసపడినా వాళ్ళకేం దొరకలేదు. దీని గురించి నేను మీకు చెప్తాను వినండి, ఎందుకు పరిస్థితి ఎలా మారింది. వాళ్ళు చిన్నప్పటి నుంచి చేపలు పట్టేవాళ్ళు, వాళ్ళకి మొత్తం తెలుసు. రాత్రంతా ప్రయాసపడినా వాళ్ళకి ఏమీ దొరకలేదు. దీన్నే ఎర్త్ కర్స్ సిస్టమ్ అంటారు. దాని గురించి మీకు చాలా స్పష్టంగా చెప్తాను, అసలు ఎందుకు పరిస్థితి ఇలా మారింది. మీరు ఏదైనా వనంలో చూసినట్లయితే సమృద్ధి ఉండేది, నిత్య జీవం అందుబాటులో ఉంది, వాళ్ళు దేవునితో సహవాసం కలిగి ఉన్నారు, వాళ్ళకు ఏ వేదన లేదు, బలహీనత లేదు, ఎటువంటి ఇబ్బంది లేదు. ఆదాము అవ్వ ఏదైనా వనంలో చాలా సంతోషంగా జీవించేవాళ్ళు. సమృద్ధి ఉంది, వాళ్ళకు కావాల్సిన దానికన్నా చాలా ఎక్కువ సమృద్ధి ఉంది, వాళ్ళు దేవునితో సహవాసం కలిగి ఉన్నారు.
పరిస్థితి ఎప్పుడు మారిందంటే ఆది కాండము 3వ అధ్యాయము 17, 18 వచనాలు. ఆయన ఆదాముతో, నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలములు తింటివి గనుక నీ నిమిత్తము నేల శపించబడి ఉన్నది. ప్రయాసముతోనే నీవు బ్రతుకు దినములన్నీ దాని పంట తిందువు. అది ముండ్ల తుప్పలను గచ్చ పొదలను నీకు మొలిపించును, పొలములోని పంట తిందువు. ఎప్పుడైతే ఈ ఆదాము అవ్వ దేవుని మాట కాదని మంచి చెడు జ్ఞానమిచ్చే వృక్షఫలాన్ని తిన్నారో అప్పుడుతో మొత్తం మారిపోయింది. వాళ్ళకున్న సమృద్ధి అంటే దేవుడిచ్చే సమృద్ధి పోయింది, దేవునితో సహవాసం పోయింది, నిత్య జీవం పోయింది, మొత్తం పోయింది. దేవుడు ఏమంటాడంటే, నువ్వు ఈ పని చేసావు కాబట్టి నీ నిమిత్తము నేల శపించబడి ఉన్నది. ఆదాము చేసిన తప్పును బట్టి నేల శపించబడి ఉన్నది. ఇంకా నీ జీవితమంతా ప్రయాసతోనే ఉంటుంది. నువ్వు ఎంత ప్రయాసపడినా ఆ భూమి ముండ్ల తుప్పలను గచ్చ పొదలను నీకు మొలపిస్తుంది. మీరు చూడండి, ఈ లోకంలో ఎందుకు ఇంత ప్రయాసం ఉంది, ఎందుకు ఇన్ని సమస్యలు ఉన్నాయి, ఎందుకు ఇంత శాపం ఉంది, ఎందుకు ఇంత భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి? ఎంత ప్రయాసపడినా ఎంత కష్టపడినా కావాల్సింది రావట్లేదు. అది ఎక్కడుందంటే ఆది కాండం 3వ అధ్యాయం 17, 18 వచనాలు. అదే మాట శిష్యులు కూడా అంటారు. మీరు వెళ్ళి వలలు వేయమంటే వాళ్ళు చెప్పిన ఆన్సర్ ఏంటంటే, ఏలినవాడా, రాత్రంతయు మేము ప్రయాసపడితిమి కానీ మాకేమీ దొరకలేదు. వాళ్ళకి ఏం చేయాలో తెలుసు, చేపలు పట్టడం బాగా తెలుసు, రాత్రంతా ప్రయాసపడినా వాళ్ళకి ఏం దొరకలేదు. చాలామంది జీవితం ఇలాగే ఉంది. ఈ భూమి మీద చాలా కష్టపడుతున్నారు, చాలా ప్రయత్నం చేస్తున్నారు. ఎంత ప్రయత్నం చేసినా అది ఎట్లా ఉందంటే భూమి ముళ్ళ తొప్పలను గచ్చ పొదలను ఇచ్చునన్నట్లుగా ఉంది. వాళ్ళు కష్టపడిందంతా ఏదో రకంగా అయిపోతుంది. శాపము, ఇబ్బందులు, పరిస్థితులు, బలహీనతలు, గందరగోళం. చాలా స్పష్టంగా రాయబడిన మాట ఏంటంటే, ప్రయాసతో నీ బ్రతుకు దినములన్నీ దాని పంట తిందువు. ప్రయాసపడుతున్నారు, ప్రయాసతో జీవిస్తున్నారు. దానికి సొల్యూషన్ ఏంటి? దాని గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ప్రతి సమస్యకు పరిష్కారం ఉంది దేవుని రాజ్యంలో. ఇంతకీ దేవుని రాజ్యం ఎక్కడుంది? యేసు ప్రభు రెండో రాకడలో ఈ లోకానికి వచ్చినప్పుడు లిటరల్గా దేవుని రాజ్యాన్ని తీసుకొస్తారు. అది మన అందరికీ తెలుసు. ఇప్పుడు కూడా దేవుని రాజ్యం మన మధ్యలోనే ఉంది. యేసు ప్రభు సువార్త ఎలా ప్రకటించారో తెలుసా? దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనస్సు పొంది సువార్తను నమ్మండి. యేసు ప్రభు దేవుని రాజ్యాన్ని మన మధ్యకు తీసుకొచ్చారు. యేసు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చారంటే, ఏదేను వనంలో మనం ఏమైతే కోల్పోయామో, మనము అంటే మన పూర్వీకులు ఆదాము అవ్వ, దేవుడు మనకేదైతే సిద్ధపరిచాడో, మనం ఏమైతే కోల్పోయామో ఆ కోల్పోయింది మొత్తం తిరిగి మరలా పొందుకోవడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చారు. యేసు ప్రభు దేవుని రాజ్యాన్ని తీసుకొచ్చారు. కొంతమంది అడుగుతారు, దేవుని రాజ్యం ఎక్కడుందంటే యేసు ప్రభు ఏం చెప్తారు తెలుసా? అది మన మధ్యలోనే ఉంది.
ఇంగ్లీష్ బైబిల్లో ఉంటుంది, the kingdom of God is within you. దేవుని రాజ్యము మనలోనే ఉంది. చాలా స్పష్టంగా బైబిల్లో రాయబడి ఉంది. ఎప్పుడైతే నువ్వు దేవుణ్ణి అంగీకరించావో ఆయన మనల్ని అంధకార సంబంధమైన అధికారం నుంచి విడిపించి తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేశాను. ఈ విషయాన్ని మనం లోతుగా ధ్యానిస్తే, లోతుగా పరిశీలిస్తే, మనం ఈ ఎర్త్ కర్స్ సిస్టమ్, భూమి మీద ఉన్న శాపం నుంచి దాన్ని తప్పించుకొని దేవుని నామానికి మహిమకరంగా మనం ఆశీర్వదించబడి అనేక మందికి ఆశీర్వాదకరంగా జీవించవచ్చు. బైబిల్లో ఉన్న మర్మం చాలా లోతైన మర్మం. చాలామంది మంచిగా నాలుగు మాటలు చదివేసి ఏదో ప్రార్థన చేసేసి నా జీవితంలో ఏం జరగట్లేదు, నాకు అన్ని సమస్యలే ఉన్నాయి, ఏం చేసినా వర్కౌట్ అవ్వట్లేదు, అన్ని ఇబ్బందులే ఉన్నాయి. అన్ని ఇబ్బందులే ఉంటాయి ఈ భూమి మీద. ఎందుకంటే ఎప్పుడైతే మన పూర్వీకులు ఆదాము అవ్వ దేవుని మాట కాదని మంచి చెడు జ్ఞానమిచ్చే వృక్షఫలాన్ని తిన్నారో అపవాదికి పూర్తిగా అవకాశం వచ్చింది. అపవాది చేసే పని ఒక్కటే, దొంగ దొంగతనము, హత్య, నాశనము చేయడం తప్ప మరి దేనికి రాడు. అపవాది ఉద్దేశం ఏంటంటే జీవితాన్ని నాశనం చేయాలి, చిందరబందర అయిపోవాలి, ఇలాగే శాపంలో జీవిస్తూ నశించిపోవాలి, నిత్య నరకానికి వెళ్ళిపోవాలి. కానీ యేసు ప్రభు ఏమంటాడంటే, నేను గొర్రెలకు జీవమును అది సమృద్ధిగా కలుగుటకు వచ్చితనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. యేసు ప్రభు మనం ఏమైతే కోల్పోయామో అదంతా తిరిగి ఇవ్వటానికి వచ్చాడు. ఆయన సమృద్ధి అయిన జీవం ఇవ్వటానికి వచ్చాడు. మీరు ఏదైనా వనంలో చూడండి, నిత్య జీవం వారికి అందుబాటులో ఉంది, దేవునితో సహవాసం ఉంది, సమృద్ధి దేవుడు ఏర్పాటు చేశాడు. అది సమృద్ధి ఉంది, శాపం లేదు, వేదన లేదు, బలహీనత లేదు. ఇదంతా దేవుని మాట కాదన్నప్పుడు వచ్చింది. ఇవన్నీ పోవటానికి మన మధ్యలో దేవుని రాజ్యం పనిచేస్తుంది. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమున ప్రార్థన చేస్తారో వారి మధ్య దేవుడు ఉంటానని చెప్పాడు. పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యలో ఉన్నాడు. మీరు మర్చిపోవద్దు, మనం జీవము గల దేవుణ్ణి ఆరాధిస్తున్నాం. లోక జ్ఞానం కలిగి అవివేకంగా ప్రవర్తించమాకండి. లోకానుసారంగా ఇది ఇంతే అనమాకండి. దేవుడు మన మధ్యలో ఉంటానని చెప్పారు. ఎక్కడ మనం ప్రార్థన చేస్తామో వారి మధ్య దేవుడు ఉంటాడు. దేవుని రాజ్యం మన మధ్యలో పనిచేస్తుంది. దేవుని రాజ్యం మన మధ్యలో పనిచేస్తుందంటే మన మధ్యలో అద్భుతమైన కార్యాలు జరుగుతాయి. అది ఎలాగో మీకు నేను చెప్తాను చూడండి. యేసు ప్రభు శిష్యులు మొదట ఏమన్నారు వాళ్ళు? ఏలినవాడా, రాత్రంతయు మేము ప్రయాసపడితిమి కానీ మాకేమీ దొరకలేదు, అయినను నీ మాట చొప్పున వలలు వేతుమని ఆయనతో చెప్పాను. వారు అలాగు చేసి విస్తారమైన చేపలు పట్టిరి. అందుచేత వారి వలలు పిగిలిపోవుచుండగా వారు వేరొక దోణిలోనున్న తమ పాలివారు వచ్చి తమకు సహాయము చేయవలనని వారికి సంజ్ఞలు చేసిరి. వారు వచ్చి రెండు దోణులు మునిగినట్లుగా నింపిరి. రాత్రంతా ప్రయాసపడినా ఏం దొరకలేదు. యేసు ప్రభు మాట విని వలలు వేస్తే చూడండి ఎంత సమృద్ధి వచ్చేసిందో. ఈ సమృద్ధి ఏదైనా వనంలో ఉన్న సమృద్ధి. ఈ సమృద్ధి దేవుడు మనకిద్దామన్న సమృద్ధి, మనకిద్దామని ఏర్పాటు చేసిన సమృద్ధి. మనం దేవుని పిల్లలం.
దేవుడు మన కోసం ఏర్పాటు చేసింది అపవాది దొంగిలించేశాడు. అది ఎలా పొందుకోవాలో మనం నేర్చుకోవాలి. కానీ చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే, ఎట్లాగో అట్లా బతికేద్దాం, నాకు ఇక్కడ ఏం అవసరం లేదు, ఎలాగోలా పరలోకం వెళ్దాం, ఏదో చెప్తూ ఉంటారు. ఎట్లాగోలా బతికేయటం ఏంటి? దేవుడు నిన్ను రక్షించాడు. దేవుడు నిన్ను రక్షించడం కోసం తన ప్రాణం పెట్టాడు. ఆయన పరలోకంలో ఉండుట భాగ్యమని ఎంచుకోకుండా మనిషిగా ఈ లోకానికి వచ్చి మన కోసం అవమానం పొంది, మన కోసం నేల మట్టుకు తగ్గించుకొని, ఆఖరి రక్తబొట్టు వరకు చిందించి, వెల చెల్లించి, మరణించి తిరిగి లేచాడు. దేవుడు మన కోసం అంత చేస్తే ఎలాగోలా బతికేద్దాం, తర్వాత ఎలాగోలా పరలోకి వెళ్దాం, అది ఎక్కడి నుంచి వచ్చింది అసలు? అంతేనా మనం చేయాల్సింది? మనం రక్షణ పొందిన మనం, దేవుడు మన కోసం వెల చెల్లించాడు. ఈ లోకంలో ఉన్న ప్రతి సమస్యకు దేవుని రాజ్యంలో పరిష్కారం ఉంది. దేవుని రాజ్యం మన మధ్యలో ఉంది. ఈ సత్యాన్ని తెలుసుకుంటే నీ జీవితం మారిపోతుంది, నీ పరిస్థితులు మారిపోతాయి. దేవుడు ఆదాము అవను సృజించినప్పుడు భూమి మీద అధికారం వాళ్ళకి ఇచ్చేశాడు. అధికారం ఇచ్చిన తర్వాత అపవాది ఏం చేశాడంటే మాయ మాటలు చెప్పేసి ఆ అధికారాన్ని దొంగిలించాడు. ఎప్పుడైతే ఆదాము అవ్వ దేవుడు వద్దన్న పని చేసి మంచి చెడు జ్ఞానమిచ్చే వృక్షఫలాన్ని తిన్నారో సమస్తాన్ని కోల్పోయారు. ఈ లోకం అంతా అపవాది చేతిలోకి వెళ్ళిపోయింది. అపవాదిని ఈ లోకాధికారి అని చెప్పి బైబిల్ చెప్తుంది. లోకం మొత్తాన్ని చిందరవందర చేసి పడేశాడు అపవాది. ఈ లోకంలో నరకం ఎలా ఉంటుందో మీరు చూడొచ్చు. బైబిల్లో నరకం గురించి రాయబడి ఉంది. కొన్ని కొన్ని పరిస్థితులు చూస్తుంటే నరకం ఎక్కడే ఉందన్నట్టు అనిపిస్తుంది. అపవాది ఎలా చేశాడు, శాపం పనిచేస్తుంది, గందరగోళం. వీటన్నిటిని మనం తప్పించుకోవచ్చు. మనకి లోతైన జ్ఞానం కావాలి. బైబిల్ అంటే మీరు తీసి పక్కన పడేయమాకండి. చాలామంది క్రైస్తవులు లోక జ్ఞానం తెలుసుకుంటూ, లోకం విషయాలు తెలుసుకుంటూ, టీవీ చూస్తూ, ఫోన్లు చూస్తూ, సోషల్ మీడియా చూస్తూ వాక్యం అంటే కూరలో కరేపాకు తీసి పక్కనేసినట్టు పక్కనేసేస్తున్నారు. అసలు మీకు దేవుని గురించి తెలియదు. దేవుడు లోక జ్ఞానాన్ని వెర్రితనంగా చేశాడు. బైబిల్లో చూసినట్లయితే యేసు ప్రభువు తను నమ్మిన యూదులతో అంటారు, మీరు నిజముగా నా వాక్యమందు నిలిచి ఉన్నవారైతే మీరు సత్యమును తెలుసుకుంటారు, సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేయును. మీరు దేవుని మాటలు వింటే, దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఉంటే, ప్రార్థన చేస్తూ ఉంటే, దేవునితో సహవాసం చేస్తూ ఉంటే దాంట్లో ఉన్న గొప్పతనం అంటే మీకు తెలుస్తుంది, దాంట్లో ఉన్న సత్యం ఏంటో తెలుస్తుంది. అనేకమైన విషయాలు, ప్రతి సమస్యకి పరిష్కారం బైబిల్లోనే ఉంది. ఆది నుంచి అంతం వరకు బైబిల్లో ఉంది. మీరు ఎప్పుడు తెలుసుకునే సత్యమే మీ జీవితాన్ని మార్చేస్తుంది. దేవుడు భూమి మీద మనుషులకు అధికారం ఇచ్చాడు.
ఆ మనిషి ఏమో అధికారాన్ని అపవాది చేతిలో పెట్టాడు. ఆ అధికారం తిరిగి పొందుకోవడానికి దేవుడు ఏం చేస్తాడో తెలుసా? కాలం సంపూర్ణమై ఉన్నప్పుడు తను ఒక మనిషిలా ఈ లోకానికి వచ్చాడు. వచ్చి మన పాపాలు మన దోషాల నిమిత్తమైన వెల చెల్లించి ఆయన మరణించి తిరిగి లేచిన తర్వాత యేసు ప్రభు ఏమంటారు తెలుసా? భూమి మీదను పరలోకమందును సర్వాధికారము నాకు ఇవ్వబడింది. అంటే యేసు ప్రభుకి ఇవ్వబడింది. ఏదైతే మొదటి ఆదాము కోల్పోయాడో కడపటి ఆదాముగా యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి ఆయన చెప్పిన మాట, భూమి మీదను పరలోకమందును సర్వాధికారం నాకు ఇవ్వబడింది, మీరు వెళ్ళి సమస్త జనులకు సువార్త ప్రకటించండి, వాళ్ళని నా శిష్యులుగా చేయమని చెప్తాడు. ఈ సువార్త నమ్మినప్పుడు దేవుని రాజ్యం గురించి నువ్వు తెలుసుకుంటే ఏమవుతుందో తెలుసా? దేవుని రాజ్యం గురించి నువ్వు తెలుసుకున్నప్పుడు ఆ సత్యము నీ జీవితాన్ని మార్చేస్తుంది. దేవుని రాజ్యం ఎలా పనిచేస్తుందో చెప్తాను చూడండి. దేవుడు మన జీవితంలో ఎలా పనిచేస్తాడో కూడా మీరు తెలుసుకోవాలి. దానికి మీకు ఒక వాక్యం చూపించి మరీ చెప్తాను. విశ్వాసం లేకపోతే దేవుని రాజ్యం పనిచేయదు. మత్తయి సువార్త 6వ అధ్యాయం 31 నుంచి 33 వచనాలు చూసినట్లయితే, కాబట్టి ఏమి త్రిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి. అన్య జనులు వీటన్నిటి విషయమై విచారింతురు. ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలియను. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును. ఎంత స్పష్టంగా ఉందో చూడండి. మీకేం కావాలో దేవునికి తెలుసు. ఆయన రాజ్యాన్ని, ఆయన నీతిని వెతకండి, దాని గురించి తెలుసుకోండి. దేవుని రాజ్యం మన మధ్యలో ఉంది, అది ఎలా పనిచేస్తుందో మీరు తెలుసుకోండి. తెలుసుకుంటే మీకేం కావాలో నాకు తెలుసు, అవన్నీ మీకు అనుగ్రహించబడును. మీరు ఎక్కడైనా ఒక నిధి ఉంది అని చెప్తే ఏం చేస్తారు? నిధి ఎక్కడో చాలా దూరాన అడవిలో సముద్రం అవతల నిధి ఉందంటే మీరు మొత్తం వదిలేసి దాన్ని వెతకడం ప్రారంభిస్తారు. సముద్రం దాటెళ్తారు. ఎండైనా వర్షమైనా రాత్రి అయినా పగలైనా ఎంతో కష్టపడి ఆ నిధి నా దొరకాలి, నా జీవితం మారిపోవాలి, అది దొరికితే నా జీవితం మారిపోద్దని ఎంతో ప్రయాసపడతారు కదా. ఈ లోకంలో చాలామంది చాలా ప్రయాసపడుతున్నారు. మీరు దేవుని వాక్యంలో వెతకండి, అంతకన్నా గొప్ప నిధి ఉంది, మొత్తం మీ జీవితమే మారిపోతుంది. ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని వెతకండి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును. మీకు విశ్వాసం ఉండాలి. విశ్వాసం ఉంటేనే దేవుని రాజ్యం మీలో పనిచేస్తుంది. అంటే భూమి మీద దేవుడు మనిషికి అధికారం ఇచ్చేశాడు. నువ్వు పూర్తిగా నమ్మితేనే దేవుడు నీ జీవితంలో జోక్యం చేసుకుంటాడు. అది ఎలా పనిచేస్తుందో కూడా నేను మీకు స్పష్టంగా చెప్తాను చూడండి. మార్కు సువార్త 6వ అధ్యాయం 5వ వచనం, అందువలన కొద్దిమంది రోగుల మీద చేతులుంచి వారిని స్వస్థపరచుట తప్ప మరి ఏ అద్భుతములు ఆయన అక్కడ చేయజాలకపోయెను. ఆయన వారి అవిశ్వాసమునకు ఆశ్చర్యపడెను. యేసు ప్రభు తన సొంత ఊరు వెళ్ళినప్పుడు ఆయన కొద్దిమంది రోగుల మీద చేతులుంచి వాళ్ళని స్వస్థపరిచారు తప్ప అక్కడ ఏ అద్భుతాలు చేయలేకపోయాడంట. ఎందుకు దేవుడు అద్భుత కార్యాలు సొంత ఊర్లో చేయలేకపోయాడంటే వారు నమ్మల, వాళ్ళ అవిశ్వాసాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. నీలో నమ్మకం లేకపోతే దేవుడు నీ విషయంలో జోక్యం చేసుకోలేడు.
దేవుడు నీ విషయంలో, నీ జీవితంలో, నీ పరిస్థితుల్లో జోక్యం చేసుకోవాలంటే నువ్వు నమ్మాలి. అది ఎలా నమ్మాలో కూడా మీకు చెప్తాను చూడండి. రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 19 నుంచి 21 వరకు. మరియు అతడు విశ్వాసమునందు బలహీనుడు కాక రమారమి 100 ఏండ్ల వయసు గలవాడై ఉండి అప్పటికీ తన శరీరము మృతతుల్యమైనట్టు శారా గర్భము మృతతుల్యమైనట్టు ఆలోచించెను గాని అవిశ్వాసం వలన దేవుని వాగ్దానమును గురించి సందేహింపక దేవుణ్ణి మహిమపరిచి ఆయన వాగ్దానము చేసిన దాన్ని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసము వలన బలము పొందెను. మీకు చాలా స్పష్టంగా చెప్తాను, ఇప్పుడు నేను చెప్పబోయే మాటలు చాలా జాగ్రత్తగా వినండి. అబ్రహాము వయసు రమారమి 100 సంవత్సరాలు. శారా చూస్తే శారా గర్భము మృతతుల్యమైపోయింది. అదంతా అబ్రహాముకు తెలుసు. అయినా అవిశ్వాసము వలన దేవుని వాగ్దానమును గురించి సందేహింపక, అవిశ్వాసంతో దేవుని వాగ్దానాన్ని సందేహించలేదు. ఇక్కడ యేసు ప్రభు సొంత గ్రామంలో వాళ్ళు అవిశ్వాసంతో ఉన్నారు కాబట్టి యేసు ప్రభు అద్భుతమైన కార్యాలు చేయలేకపోయారు. భూమి మీద మనకి అధికారం ఉంది. మనం పూర్తిగా దేవుని మాట వింటేనే దేవుడు మన విషయంలో జోక్యం చేసుకునే అవకాశం ఉంటుంది. మనం పూర్తిగా నమ్మలేదు అంటే దేవుడు మన విషయంలో జోక్యం చేసుకోలేడు. ఈ విషయం మీరు గమనించాలి. అబ్రహాము దాదాపు 100 సంవత్సరాలు ఉన్నాయి. శారా గర్భం మృతతుల్యమైపోయింది. అయినా సరే అబ్రహాం ఏం చేశాడంటే దేవుణ్ణి మహిమపరిచి ఆయన వాగ్దానమును చేసిన దాన్ని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసం వలన బలము పొందెను. మీకు స్పష్టంగా 2 పాయింట్లు చెప్తాను చూడండి. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 10వ వచనంలో ఉంటుంది. మనం హృదయంలో నమ్మి నోటితో ఒప్పుకుంటే మనకు రక్షణ వస్తుంది. కావాలంటే మీరు చదవండి. ఇక్కడ అబ్రహాము చేసింది ఏంటంటే మొదట తను పూర్తిగా నమ్మాడు. వాస్తవ పరిస్థితి చూసుకున్నాడు. తనకి 100 సంవత్సరాలు, శారా గర్భం మృతతుల్యమైపోయింది, పిల్లలు పుట్టే అవకాశం లేదు. కానీ ఆయన దేవుణ్ణి మహిమపరిచాడు. వాగ్దానము చేసిన దాన్ని నెరవేర్చడానికి దేవుడు సమర్థుడు. శారా గర్భము మృతతుల్యమైపోయినా, తనకి 100 సంవత్సరాలు వచ్చేసినా దేవుడు వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానాన్ని నెరవేర్చడానికి సమర్థుని రూఢిగా విశ్వసించాడు. పూర్తిగా నమ్మేశాడు. పూర్తిగా దేవునితో ఏకీభవించాడు. మీరు కరెక్ట్గా వినాలి. బయట పరిస్థితులు అనుకూలంగా లేకపోయినా దేవుని వాగ్దానం ఉంది. ఆ వాగ్దానాన్ని నమ్మాడు. పూర్తిగా దేవుని వాగ్దానంతో ఏకీభవించాడు. అదే ఆయన నోటితో పలికాడు. దేవుడు అబ్రాము పేరును తీసివేసి అబ్రహాము అని పేరు పెట్టాడు. అబ్రహాము అంటే అనేక జనములకు తండ్రి. తీరా చూస్తే ఆయనకి పిల్లలు లేరు. 100 సంవత్సరాలు వచ్చేసినాయి.
అబ్రహాం పూర్తిగా నమ్మేశాడు, దేవుడు తనకి సంతానం ఇస్తాడు. రెండోది, అది నోటితో చెప్పాడు. నీ పేరేంటంటే, నా పేరు అబ్రాము కాదు, అబ్రహాము, నేను అనేక జనములకు తండ్రిని అని అబ్రహాం చెప్పాడు. నువ్వెప్పుడైతే పూర్తిగా పరలోకంతో ఏకీభవిస్తావో, దేవుని మాటతో ఏకీభవిస్తావో, అప్పుడు దేవుని జీవితంలో జోక్యం చేసుకుంటాడు. నువ్వేమైతే ఏకీభవించావో అది చెప్పాలి నోటితో. అబ్రహాం నోటితో చెప్పాడు. అప్పుడు ఏమైందో తెలుసా? మృతతుల్యమైన ఆ గర్భం మళ్ళా జీవాన్ని పొందుకుంది. ఇక్కడ ఎంత స్పష్టంగా రాయబడి ఉందంటే, విశ్వాసం వలన వాళ్ళు బలము పొందుకున్నారు, పిల్లలను కనే శక్తిని మళ్ళీ పొందుకున్నారు. ఎందుకంటే దేవుడు లేని వాటిని ఉన్నట్టుగా చేయగలడు, మృతులను సజీవులుగా చేయవాడు ఆయన. మృతతుల్యమైన గర్భం మళ్ళా జీవాన్ని పొందుకుంది, పిల్లలను కనే సామర్థ్యాన్ని వాళ్ళు పొందుకున్నారు. వాగ్దాన పుత్రుడు ఇస్సాకు జన్మమిచ్చారు. మీరు చూడండి, వెలిచూపును బట్టి కాక మనం విశ్వాసాన్ని బట్టి నడుచుకోవాలి. ఇది కూడా ఎలా వస్తుందంటే, మనం దేవునితో సహవాసం కలిగి ఉంటే, దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఉంటే, ప్రార్థన చేస్తూ ఉంటే కొంచెం లోతుగా దేవుని ఎదుగుతాం. బైబిల్లో రాయబడి ఉంది, ప్రియుడా, ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారము అన్ని విషయాల్లో వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవాలని మీ గురించి ప్రార్థన చేయుచున్నాను. మీరు ఆత్మలో ఎంతగా ఎదుగుతూ అంతగా మీరు అన్ని విషయాల్లో ఎదుగుతూ సౌఖ్యం కలిగి ఉంటారు, అన్ని విషయాలు అభివృద్ధి చెందుతారు. మీరు ఎప్పుడైతే దేవునితో సహవాసం కలిగి ఉన్నారో, ఎప్పుడైతే మీరు దేవునితో దగ్గర సంబంధం కలిగి ఉన్నారో, మీరేం చేస్తారంటే వెలిచూపును బట్టి కాక విశ్వాసాన్ని బట్టి మనం నడుచుకోవాలి. వెలిచూపు అంటే బయట రకరకాల పరిస్థితులు ఉంటాయి, బయట రకరకాల ఇబ్బందులు ఉంటాయి, సమస్యలు ఉంటాయి, గందరగోళం ఉంటుంది, ఇక జీవితం మారదంటారు, పరిస్థితులు మారవంటారు, బయట అంతే ఉంటాయి. నువ్వేం చేయాలి? ప్రామిస్, దేవుడు వాగ్దానం చేశాడు. వాగ్దానము చేసిన దాన్ని నెరవేర్చడానికి దేవుడు సమర్థుడు. బయట ఏ పరిస్థితులు ఉన్నా, బయట ఏ ఇబ్బందులు ఉన్నా, బయట జీవితం మారదన్నా, జీవితం ఇంతే అన్నా, మొత్తం అయిపోయిందనుకున్నా, బయట చాలా చెప్తూ ఉంటారు. అంత అవిశ్వాసమే, అంత అపనమ్మకమే. నువ్వు దేవుని మాటలు ధ్యానించు, వినుట వలన విశ్వాసం వస్తుంది. ప్రార్థన చేస్తూ ఉండు, ఒక్క రోజులో జరగదు. కొంత టైం అయ్యేసరికి నువ్వు విశ్వాసంలో ఎదుగుతావు, విశ్వాసంలో బలపడతావు. దేవుని యొక్క శక్తి నీలో పనిచేస్తూ ఉంటుంది. దేవుని రాజ్యం ఎప్పుడు పనిచేస్తుందంటే నువ్వు పూర్తిగా దేవుని మాటతో ఏకీభవిస్తే, ఆ ఏకీభవించిందని నోటితో పలికితే దేవుని శక్తి నీ జీవితంలో పనిచేస్తుంది. దేవుడు నీ జీవితంలో జోక్యం చేసుకుంటాడు, దేవుడు నీ పరిస్థితుల్లో జోక్యం చేసుకుంటాడు, మొత్తాన్ని మార్చేస్తాడు. ప్రతి సమస్యకు పరిష్కారం దేవుని రాజ్యంలో ఉంది. అది ఎట్లా ఉంటుందంటే దేవుడు నీతో మాట్లాడతాడు, ఏం చేయాలో కూడా చెప్తాడు. మీకు చూడండి, ఇంకా లోతుగా చెప్తాను. యోహాను సువార్త 14వ అధ్యాయం 10వ వచనం 12వ వచనం నేను చదువుతాను చూడండి. తండ్రి యందు నేనును నాయందు తండ్రి ఉన్నామని నీవు నమ్ముటలేదా? నేను మీతో చెప్పుచున్న మాటలు నా అంతట నేను చెప్పుటలేదు, తండ్రి నా యందు నివసించుచు తన క్రియలు చేయుచున్నాడు. గెన్నేసరెతు సరస్సు తీరము నిలిచి వాక్యం చెప్పిన తర్వాత వాళ్ళతో ఏమంటారంటే, మీరు కొంచెం లోతుకు నడిపించండి. చాలా స్పష్టంగా రాయబడి ఉంటుంది లూకా సువార్త 5వ అధ్యాయం 4 నుంచి. ఆయన బోధించుట చాలించిన తర్వాత నీవు దోనెను లోతుకు నడిపించి చేపలు పట్టుటకు మీ వలలు వేయుడని సీమోనుతో చెప్పగా, సీమోను ఏలినవాడా, రాత్రంతయు మేము ప్రయాసపడితిమి గాని మాకేమీ దొరకలేదు, అయినను నీ మాట చొప్పున వలలు వేతుమని ఆయనతో చెప్పాను. వారు అలాగు చేసి విస్తారమైన చేపలు పట్టిరి. అందుచేత వారి వలలు పిగిలిపోవచుండగా వారు వేరొక దొనలో ఉన్న తమ పాలివారు వచ్చి తమకు సహాయము చేయవలెనని వారికి సంజ్ఞలు చేసిరి. వారు వచ్చి రెండు దోణులు మునిగినట్లు నింపిరి. ఇక్కడ చూడండి, మీకు ఒక స్పష్టంగా ఒక మాట చెప్తున్నాను. యేసు ప్రభు వాక్యం చెప్పడం అయిపోయిన తర్వాత వాళ్ళతో ఏమన్నారంటే, దోనెను లోతుగా నడిపించి చేపలు పట్టడానికి మీ వలలు వేయండి. ఈ మాట యేసు ప్రభు ఎట్లా చెప్పారో తెలుసా? అది మీకు అర్థం అవ్వాలంటే, ఇది అర్థమైతే మీ జీవితం మారిపోతుంది. మళ్ళా యోహాను సువార్త 14వ అధ్యాయం 10వ వచనంలో ఉంటుంది, నేను మీతో చెప్పుచున్న మాటలు నా అంతట నేనే చెప్పటలేదు, తండ్రి నా యందు నివసించుచు తన క్రియలు చేయుచున్నాడు. నా అంతట నేను చెప్పట్లేదు, దేవుని ఆత్మ యేసు ప్రభులో పనిచేస్తుంది. ఆ సువార్త అంతా అయిపోయిన తర్వాత, వాక్యం చెప్పడం అయిపోయిన తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు యేసు ప్రభుతో చెప్పారు ఏంటంటే, కొంచెం లోతుకు తీసుకెళ్ళి వల్ల వేయమని చెప్పు, అక్కడ చేపలు ఉన్నాయి. పరలోకం నుంచి డైరెక్ట్గా ఇన్స్ట్రక్షన్ అనమాట. దేవుడు మనతో మాట్లాడతాడు. వాళ్ళు లోతుకు తీసుకెళ్ళి వలలు వేస్తే విస్తారమైన చేపలు వాళ్ళకు దొరికినాయి. ఇది మన జీవితంలో కూడా జరుగుతుంది. యేసు ప్రభు ఏమంటారో తెలుసా? యోహాను సువార్త 14వ అధ్యాయం 12వ వచనం, నేను తండ్రి యొద్దకు వెళ్ళుచున్నాను గనక నేను చేయు క్రియలు నా యందు విశ్వాసముంచువాడును చేయును, వాటికంటే మరి గొప్పవయు అతడు చేయునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. యేసు ప్రభు చెప్పిన మాట ఏంటంటే, నేను తండ్రి యొద్దకు వెళుచున్నాను, నేను చేసే పనులు మీరు కూడా చేస్తారు, వాటికన్నా గొప్ప పనులు చేస్తారు. ఎందుకంటే మనం పరిశుద్ధాత్మ చేత నింపబడినప్పుడు దేవుని జ్ఞానం మనలో పనిచేస్తుంది. దేవుడు మనతో చెప్తాడు ఎప్పుడు ఏం చేయాలని. ఈ మాటలు మీరు జాగ్రత్తగా వినాలి. లోతుకి వెళ్ళి వలలు వేయమని చెప్పి దేవుడు చెప్పాడు యేసు ప్రభుతో. అలా చేస్తే చేపలు దొరుకుతాయి అని చెప్పి దేవుడి దగ్గర నుంచి ఇన్స్ట్రక్షన్ అనమాట. పరిశుద్ధాత్మ చేత నింపబడటం అంటే ఎంత గొప్ప విషయమో తెలుసా? యేసు ప్రభు శిష్యులతో చెప్తారు, మీరు ఎక్కడికి వెళ్ళొద్దు, వేచి ఉండండి, పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తిని పొందుకుంటారు. ఇన్స్ట్రక్షన్. పౌలు సువార్త ప్రకటించడానికి పలానా చోటకి వెళ్ళొద్దు, ఇక్కడికి వెళ్ళు అని చెప్పి దేవుడు దర్శనం ద్వారా మాట్లాడతాడు. ఇన్స్ట్రక్షన్ అనమాట. మనం ఎప్పుడైతే దేవుని మాట వింటున్నామో, ఎప్పుడైతే మన జీవితాన్ని సరిచేసుకుంటామో, ఎప్పుడైతే మనం దేవుని పనికి ఇస్తామో, ఎప్పుడైతే ప్రార్థన చేస్తూ ఉంటామో, దేవుడు మనకి గైడెన్స్ ఇస్తాడు. నువ్వు ఇలా చేయి, నువ్వు ఇలా చేయొద్దు, గైడెన్స్ ఇస్తాడు. దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడు. ఎలా ఆశీర్వదిస్తాడో చెప్పండి మీరు.
ఎలా ఆశీర్వదిస్తాడు? ఆ క్వశ్చన్కి మీ దగ్గర ఆన్సర్ ఉండాలి. దేవుడు మన చేతి పనిని ఆశీర్వదిస్తాడు. అది బిజినెస్ కావచ్చు, జాబ్ కావచ్చు, ఇంకేదన్నా కావచ్చు, నువ్వు చేసే పని కావచ్చు. దేవుడు నీకు జ్ఞానం ఇస్తాడు. అది వ్యవసాయమైనా కావచ్చు. నువ్వు ఎప్పుడైతే దేవుని మాట వింటావో, ఎప్పుడైతే నువ్వు దేవుని పనికి సహకరిస్తావో, ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో, ఎప్పుడైతే నీ జీవితాన్ని సరిచేసుకుంటావో, అప్పుడు ఏమవుతుందంటే నువ్వు దేవునితో ఏకీభవిస్తున్నావు. కరెక్ట్గా వినండి. మీరు దేవుని పనికి ఇచ్చినప్పుడు, మీ జీవితాన్ని సరిచేసుకున్నప్పుడు, మీరు ప్రార్థన చేసినప్పుడు, మీరు దేవునితో ఏకీభవిస్తే దేవుడు మీ జీవితంలో జోక్యం చేసుకుంటాడు. నువ్వు చేసే పని ఏదైతే ఉందో దాంట్లో దేవుడు నీకు జ్ఞానం ఇస్తాడు. నువ్వు ఇలా చేయి అని దేవుడు నీతో మాట్లాడతాడు. దేవుడు నీతో చెప్తాడు, నువ్వు చేయి, గొప్ప ఆశీర్వాదం నీ జీవితంలోకి వచ్చేస్తుంది. నువ్వు దేవునితో దగ్గర సహవాసం కలిగి ఉండాలి. ప్రతిరోజు దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ, ప్రార్థన చేస్తూ నువ్వు నీ జీవితాన్ని సరిచేసుకుంటా ఉన్నప్పుడు, నువ్వు ఎప్పుడైతే దేవుని మాట వింటావో అప్పుడు నువ్వు దేవునితో దగ్గర సహవాసం కలిగి ఉంటావు. చూడండి, చిన్న పిల్లలు, 2-3 నెలల వయసున్న పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు బయట ఉండి మాట్లాడితే లోపల నవ్వుకుంటారు. ఎందుకంటే బయట వాళ్ళ అమ్మ మాట్లాడుతుందని వాళ్ళకి తెలుసు. మనకి ఎంత గొప్ప అవకాశం దేవుడిచ్చాడో తెలుసా? అన్ని సమస్యలకి పరిష్కారం మనలోనే ఉంది. ఎందుకంటే దేవుని రాజ్యం మన మధ్యలో ఉంది. నువ్వు లోతుగా దేవునితో సహవాసం చేస్తే, ఇక్కడ దేవుని రాజ్యం అంటే నువ్వు దేవుని పని చేయటానికి ఇష్టపడినప్పుడు, నీ జీవితాన్ని సరిచేసుకున్నప్పుడు, నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు, లేకపోతే దేవుని పనికి ఇస్తున్నప్పుడు, నువ్వు చేసే పనిలో ఆశీర్వాదం వచ్చేలా దేవుడు చేస్తాడు. అదేదన్నా కావచ్చు. ఎలా అయితే శిష్యులు లోతుగా వెళ్ళి వలలు వేసినప్పుడు వాళ్ళకి గొప్ప ఆశీర్వాదం వస్తుందో, వలలు పిగిలిపోయే చేపలు పట్టారో, అది మన జీవితంలో జరుగుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది. దేవుని రాజ్యం మన మధ్యలో ఉంది. మీరు దేవుని వాక్యాన్ని, బైబిల్ని కూరలో కరివేపాకు తీసి వేసినట్టు పక్కన వేయమాకండి. కొంచెం లోతుగా ధ్యానించాలి, పై పైన ధ్యానించడం కాదు, యథార్థంగా ఉండాలి. మీరు ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని వెతకండి. మీకేం కావాలో నాకు తెలుసు, అవన్నీ మీకు అనుగ్రహించబడును. దేవుడు చెప్పింది. ఏదైనా వనంలో మన కోసం దేవుడు సమృద్ధిని ఏర్పాటు చేశాడు. నిత్య జీవం, దేవునితో సహవాసం అన్నీ ఏర్పాటు చేశాడు. అవన్నీ కోల్పోయాం, కానీ అవన్నీ తిరిగి ఇవ్వటానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ఆయన వెల చెల్లించాడు. నువ్వు ఆయనతో సహవాసం కలిగి ఉంటే ఇక్కడ మన మధ్యలో పరిష్కారం ఉంది. దేవుని రాజ్యం మన మధ్యలో ఉంది. మన మధ్యలో అద్భుతమైన కార్యాలు జరుగుతాయి. నువ్వు ఆశీర్వదించబడి అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటావు. దేవుడు ప్రేరేపించినట్లయితే ఈ కార్యక్రమానికి ఆర్థికంగా సహకరించండి. స్క్రీన్పై QR code ఉంటుంది. నేను మీ గురించి ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, సర్వశక్తి కలిగిన దేవా, బైబిల్లో ఎన్నో మర్మాలు ఉన్నాయి. లోతుగా ధ్యానించిన జీవితం మారిపోతుంది. మేము ఆశీర్వదించబడి అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటాం. మీ రాజ్యం మా మధ్యలో పనిచేసే ప్రతి సమస్యకు పరిష్కారం ఉంది. ఈ సత్యాన్ని అనేక మంది తెలుసుకోవాలి. అనేక మంది బంధకాల్లో, సమస్యల్లో, ఊబిలో ఉన్నారు. ఈ సత్యాన్ని తెలుసుకోవాలి. మీతో సహవాసం కలిగి జీవితాన్ని మార్చుకొని మీ పని చేయటానికి ఇష్టపడాలి. మీ చిత్తాన్ని నెరవేర్చడానికి ఇష్టపడిన వాళ్ళ చేతి పనిని ఆశీర్వదిస్తారు. వాళ్ళు చేసే పని ఏదైనా కావచ్చు, ఆశీర్వాదం వచ్చేలా మీరు చేస్తారు.
మీ నీతిని మీ రాజ్యాన్ని వెతికినట్లయితే మీకేం కావాలో అదంతా ఇస్తానని చెప్పారు. ఎందుకంటే మాట ఇచ్చిన దేవుడు మీరు నమ్మదగిన వాడు. ఈ కార్యక్రమం అనేక మంది సహకరించడానికి, స్పాన్సర్ చేయడానికి ప్రేరేపించండి. ఈ కార్యక్రమానికి ఆర్థికంగా ఇచ్చేవారిని మీరు ఆశీర్వదించండి, దీవించండి. అనేక మర్మాలు తెలుసుకుని మీ నామానికి మహిమకరంగా ఫలించే జీవితాన్ని జీవించాలి. మీ చిత్తాన్ని మేము నెరవేర్చాలి. అలా ఈ కార్యక్రమాన్ని బలపరచమని నజరేయుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.